మిత్రులు, పర్యావరణ ప్రేమికులకు నమస్కారం. నేను గత కొంతకాలంగా ఈ సంతోషకరమైన పర్యావరణం, ఎట్ హ్యాపీ ఎన్విరాన్ అనే శీర్షిక తీసుకొని యూట్యూబ్ మాధ్యమం ద్వారా కొన్ని సందేశాలను పంపిస్తున్నాను. అయితే ఈ పర్యావరణం అనేది పరిరక్షించుకోవటం మన మనుషుల యొక్క బాధ్యత. అయితే ఇది అందరికీ తెలిసిన విషయమే. మనకు పురాణాలలో కూడా పర్యావరణం గురించి, దాన్ని ఎలా రక్షించుకోవాలి గురించి చాలా వేదాలలో, భగవద్గీతలో కూడా వివరించారు. అయితే మనం ఇప్పుడు పర్యావరణంలో ముఖ్యమైనటువంటి గాలి, నీరు, ఆహారంలో గాలి యొక్క ముఖ్యం గురించి, కలుషితమైనటువంటి గాలిని ఎలా మనం తగ్గించుకోవాలి అనే దాని గురించి, మనం విరివిగా చెట్లను నాటాలి అని ఇదివరకే చెప్పుకున్నాము. తర్వాత నీటి కాలుష్యం గురించి తెలుసుకోవాలంటే ముందుగా నీరు యొక్క ప్రాముఖ్యత ఏంది అనేది ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను. అయితే నీరు అనేది అతి ముఖ్యమైన విలువైన వనరు. తర్వాత ఇది చాలా మనకు పరిమితమైనటువంటిది. భూమి మీద 75% నీళ్లున్నా కూడా తాగడానికి ఉపయోగపడేది 1% అని చెప్పుకున్నాం. కాబట్టి అలాంటి నీటిని మనం సంరక్షించుకోవటం అనేది మన బాధ్యత. ఎలా సంరక్షించుకోవాలి అంటే రెండు విధాలుగా. ఒకటి, వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలి. రెండోది, ప్రతి వర్షపు నీటి బొట్టుని మనం సద్వినియోగం చేసుకోవాలి. వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని అంటే ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ మనం కొంచెం అలసత్వం వహిస్తాం. స్నానం చేసేటప్పుడు, తర్వాత షేవింగ్ చేసినప్పుడు, ముఖం కడుక్కునేటప్పుడు మనము ట్యాప్ నల్లాను ఓపెన్ చేసి చాలాసేపు యూజ్ చేసి అనవసరంగా వృధా చేస్తాం నీటిని. ఇప్పుడు నీరు యొక్క ప్రాముఖ్యత తెలిసినాక కొంచెం దాన్ని పొదుపు చేయాలి, జాగ్రత్త వహించాలనే ఈ అవగాహన కార్యక్రమం. అందరికీ తెలిసిన విషయాలైనా కూడా ఓన్లీ దీని ద్వారా చెప్పుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ విషయాలను మీకు అందరికీ అందజేస్తున్నాం. రెండోది, భూగర్భ జలాలకు ఇప్పుడు చాలా నీటి మట్టాలు ప్రతి పట్టణాలలో భూగర్భ జలాల నీటి మట్టం తగ్గిపోయింది. అంటే మనం నీటిని భూమిలోకి పంపించట్లేము ఎక్కడ. అంటే ప్రతి ఇంటికి మనము ఇంకుడు గుంతలు నిర్మించుకోవాలి. దాదాపుగా ఈ పట్టణాలలో 80% ఇండ్లల్లో ఇంకుడు గుంతలు లేవు. కాబట్టి ఇప్పుడు అది చాలా అతి ముఖ్యమైనటువంటి విషయంగా గుర్తించి ప్రతి వారు ఇంకుడు గుంత నిర్మించుకోవాలి.
తర్వాత గ్రామాలలో సమాజపరంగా వ్యవసాయదారులు, తర్వాత ప్రభుత్వాలు కూడా ప్రతి వర్షపు నీటి బొట్టును చెక్ డ్యాంల ద్వారా చెరువులకు పంపించేసి, తర్వాత డ్యాంలలో పంపించి నిల్వ చేస్తే మనకు నీటి యొక్క లభ్యత బాగా ఉంటుంది. తర్వాత మనం వాడుకునేటువంటి నీటిని రీసైకిల్ చేసి తోటలలో కానీ వ్యవసాయానికి కానీ వాడుకుంటే అవి చాలా బాగుంటుంది మనం. అందుకని నీటి యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని దాన్ని సంరక్షించుకోవాలని మనవి చేసుకుంటూ, ఈ నీటిని కాలుష్యాన్ని ఎలా నివారించాలి అనేది ముందు ముందు వీడియోలలో తెలుసుకుందాం.